సౌందర్య అయినా సావిత్రి అయినా రేపే సమంత అన్న.
అమ్మ చిత్తు పడ్డది.
మా సత్యభామ సంగతి ఏంటో.
హాయ్ గాయ్స్, అందరు బాగున్నారు కదా? మీ ఆశీస్సులతోటే మీ అందరం బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను ఏం చూపెడుతున్నా అంటే, ఇది వచ్చేసి మా రూము. ఆల్రెడీ హోమ్ టూర్ వీడియోలో మా ఇల్లు చూపెట్టేసినాం ఆల్రెడీ. ఇప్పుడు ఏంటిదంటే ఫస్ట్ లోపల రెండు రూములు ఉండాలన్నమాట. ఒకటి చిన్న హాలు, లోపల ఒక రూమ్ ఉండే. ఇదంతా ఒకటి చేసినాం అన్నట్టు. ఇప్పుడు మధ్యలో గోడ వేసేసినాం. అది ఎలా ఉందో చూపెడతా చూడండి. అయ్యో మన బ్రౌన్ కలర్తో, బ్రౌన్ కలర్ కదా ఇది సమీరా, ఇదంతా గోడ ఉండే.
అవును,
అక్కడ చిన్న రూమ్, అక్కడ ఇక్కడ చిన్న రూమ్, రెండు రూములు ఉండాలన్నమాట.
మాకైతే బాగా ఇరుకటం అనిపించు.
అయ్యో ఇక్కడనే ఈ రెండు గోడల మధ్యలోనే ఇక్కడ బీరువా ఉండే. బీరువా తీసి అటు సైడ్ సెట్ చేసేసినాం. ఇక అద్దం అయితే ఇక్కడనే ఉండే, అద్దం ఇక్కడ ఉండే. ఇక బెడ్ అయితే ఫస్ట్ కూడా అక్కడనే ఉండే. ఇక అద్దం తీసి ఇక్కడ పెట్టేసినాం. చూసిరు కదా మా రూమ్ అయితే ఎలా ఉందో. అప్పటికన్నా ఇప్పుడైతే మాకు చాలా ఫ్రీ అనిపిస్తుంది. అప్పుడు బాగా ఇరగటం, గిట్ల గిట్లా పోతే మా సాధనకు దెబ్బ తాకు, నాకు దెబ్బ తాకు, అంత ఇరగటం. ఇప్పుడు ఓకేనా రూము?
ఓకే కానీ బావా,
మొత్తం మొత్తం నేనే సెట్ చేసిన.
అవును సెట్ చేసి నేను వచ్చే వరకు అన్ని సెట్ చేసి పెట్టిండు పాపం. బావా నువ్వు ఒకటి ఆలోచిస్తున్నావా? పురుడికి ఇంకా 5 డేస్ ఉంది.
తెలుసు తెలిసే నాకు.
మరి పాపకి నేను పెట్టావా?
నేమ్ కరెక్టే.
డిసైడ్ కావద్దా
అవును, నేను అసలు నేమ్ గురించి మర్చిపోయినా.
మరి?
యూట్యూబ్లో ఆల్రెడీ అంటూరు ఏం పేరు పెడుతుర్రు అని, అది అన్నీ మరి మర్చికుంటలేం.
దా అత్తమ్మని అడుగుదాం.
అవన్నీ మనకు తెలియద్దా? అమ్మ నాన్న ఏం చెప్తారో చూద్దాం. దా సదందా. అమ్మ ఎక్కాడు?
అత్తమ్మ ఇట్లా ఒకసారి.
అమ్మా వంట చేస్తున్నావా అమ్మా? అయిందా వంట? ఆకలి దంచేస్తుందమ్మా జల్లి అని.
ఏంటి నాన్న?
అమ్మా ఒకటి నువ్వు మర్చిపోయినావు అమ్మా, పాప పూడు అని మర్చిపోయినాం మేము, నువ్వు కూడా మర్చిపోయినావు కా అమ్మా?
నేను ఎట్లా మర్చిపోతా నాన్న? మీరు పిల్లలు కాబట్టి అన్నీ మర్చిపోతారు, నేను ఎట్లా మర్చిపోతా?
నేను పనిలో వాడి మర్చిపోయినా. ఇప్పుడు సమీర గుర్తు చేసింది, అమ్మ అయ్యో బావా, పాప పేరు ఏం పేరు పెడదామని ఇప్పుడు గుర్తు చేసింది నాకు.
మేము మర్చిపోలే నాన్న, నేను రోజు ఏ పాపకు ఏ పేరు పెడదామని ఆలోచిస్తున్నాం. కానీ మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటారు? నేను పాప పేర్లు ఎంకుతూనే ఉన్నా. శివయ్యకు మొక్కిన ఇవాళ మంచి పేరు ఇవ్వమని. అయితే బుక్ చూసి శివయ్య నాకు ఇస్తాడు, ఎట్లా మంచి పేరు ఇస్తాడు. మళ్ళీ అది కాకుండా యూట్యూబ్ వాళ్ళని కూడా మనం తెలుసుకున్నాం. వాళ్ళు కూడా మనకన్నా ఎక్కువ ఇష్టం మీ పాప మీద వాళ్ళే చూపిస్తున్నారు. అయితే లక్షల మంది చూసారు పాప వీడియోని. ఆ పాపకు ఏ పేరు పెడదామో మనకన్నా ఎక్కువ ఆ యూట్యూబ్ వాళ్ళకే తెలుసు.
సరే, మనమైతే లెంకుదాం. ఇక మనకన్నా వాళ్ళు ఒక పేరు మంచిది లెంకుతే ఆ పేరు పెట్టేద్దాం. ఏ పేరు మంచి అనిపిస్తే అది పెట్టేద్దాం.
సరే, మన శివయ్య చెప్పిన పేరుకు వాళ్ళ పేరుకు మ్యాచ్ అయితే వాళ్ళు గ్రేట్ ఇక.
మరి పంతులు గిట్ట తెలుసుకున్నారా ఏ అక్షరం మీద అని చెప్పాలి కదా వాళ్ళకు, యూట్యూబ్ వాళ్ళకు.
పంతుల్ని అడిగితే ఎస్ అక్షరం మీదనే మీరు లెంకుండ్రి.
ఎస్సా?
ఎస్ మీదనే పెట్టుకుండ్రి పేరు అని అంటుర్రు.
సరే.
అయితే సిద్ధు, సమీరా, సదను.
అల్లగా అలవాలి.
పుట్టబోయే పాప కూడా ఆ ఎస్ అక్షరం మీదనే లెంకండి మీరు అందరూ. మీ పేరు మా పేరు అన్ని మ్యాచ్ కావాలి. పాపకు నచ్చిన పేరు, సూట్ అయిన పేరు లెంకండి, సరేనా?
ఓ నాన్న, వచ్చినావా నాన్న? పేరు ఏమైనా నాన్న, నీకోసం వెయిట్ చేస్తుంది అమ్మ అప్పటి నుంచి.
అమ్మ లేంకిందా పేరు?
ఏమో, నీ పేరు చెప్పింది.
ఇద్దరు అమ్మ నేను డిసైడ్ చేసుకుని చెప్తాం.
అదే ఇప్పుడు డిసైడ్ అయ్యారు. ఇంకేంది నాన్న, అమ్మ ఏం చెప్తుంది?
శారదా, పూజ అయిందా?
అయిపోయింది. పాపకు మంచి లైఫ్నిచ్చే పేరు, మంచి సూట్ అయ్యే పేరు, మంచి జాతకం కలిసి వచ్చే పేరు పాపకు పెట్టు శివయ్య. ఎందుకంటే ఆ పేర్లో మంచి గొప్పతనం ఉండాలి. మా తర్వాత మీ భక్తులు, మీ సేవకులు వాళ్ళే తండ్రి. సరేనా?
సదన్ మొక్కు, దేవుని మొక్కు, సదన్ మొక్కు. అబ్బా అబ్బా.
ఎండి కొండల వాడ, ఏలేటి యములాడ, గుండములతో.
అమ్మ, పేరు లెంకుతాను, మళ్ళీ బుక్ ముడుతున్నాయేందమ్మా?
బుక్లా మంచి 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 పేర్లు ఒక 10 గల్లా లెంకుకొని నాకు నచ్చిన పేర్లని ఆ శివయ్యకు చెప్పి ఏ పేరు పెట్టమంటావు శివయ్య అని చెప్తా.
అంటే శివయ్యని ఎట్లా అడుగుతావు?
శివయ్య నాకు చెప్తాడు నాన్న.
ఆహా, అర్థమైంది అర్థమైంది. చిత్తుపోతే ఎత్తావు కదా.
మరి అన్ని తెలిసి ఎందుకు అడుగుతున్నావురా ఊకే?
ఆహా.
మీ పేర్లన్నీ నేను ఎట్లా పెట్టినా? శివయ్యని అడిగి సిత్తుపోతే అయితే మీ పేర్లన్నీ పెట్టుకున్నా నేను.
సరే అమ్మా.
సాధని పేరు కూడా అలాగనే పెట్టిన.
సరే అమ్మా, పేర్లు లెంకుకుండా ఇప్పుడు సమీర ఎటు పోయింది? సమీర పేర్లు చెప్తుంది, మనం ఇందాం.
సరే మరి.
సమీర, కూసోపాడ.
మంచి మంచి పేర్లు నువ్వు చదివి మన యూట్యూబ్ వాళ్ళకి ఇంట్లో.
కూర్చోరమ్మ అక్కడ. సమీరా కూర్చోప అక్కడ. నువ్వు అయ్యో కింద కూర్చోరాదు కదా, కుర్చీ మీద కూర్చో.
అక్కడే కూర్చో.
ఈ అత్తమ్మ కూడా కుర్చీ మీద కూర్చోవద్దు కానీ ఏమనుకోదు.
ఏంటండి మీ పక్క పన్న కూర్చునుడే కదా నేను, ఎందుకంటే మీరు కుర్చీ మీద నీ కింద కూర్చోవాలి. భర్తమ్మ కూడా కుర్చీ మీద కూర్చుంటారు ఎవరన్నా, తప్పు కదా.
సరేలే, అయ్యో ఎస్ అక్షరం లేదు, ఇయ్యో చెప్తా.
అమీరా పేర్లేకు.
సరే మామయ్య. సితార, సింధు, సింధూజ, సిరి, సీత, సీమ, సింహిక, సింగారి, సిద్ధి, సుచిత్ర, సుస్మిత, సుజాత, సుధ, సుధశ్రీ, సుధీర, సుప్రియ, సుశీల.
గట్టి మనలకి రాడాలా.
అదు ఆ పేరు అదు. సౌందర్య అయినా సావిత్రి అయినా రేవే సమంత అన్న. సౌందర్య అయినా సావిత్రి అయినా రేవే సమంత అన్న.
సౌందర్య ఇంకా సార్
అవన్నీ పాత పేర్లు మామయ్య, కొంచెం మోడల్ ఉన్న నేమ్స్ వెతకాలి మనం.
అదేనా? ఆహా, అదే అని నేను అనుకుంటున్నా మరి. అదా పేర్లు?
చెప్పత్తమ్మా నువ్వు.
సౌందర్య పెద్ద హీరోయిన్ అయింది, సమంత పెద్ద హీరోయిన్ అయింది, ఎందుకు వద్దు అనుకుంటాం? అది అయితే దేవుడు నీకు అది చెప్తే అది పెడతాం కామ్మా.
శివయ్య చెప్తే అవే పెడదాం.
నాన్న మంచిగా చెప్పిండు.
మరి అత్తమ్మలాగానే పుట్టింది, అత్తమ్మలాగా పెడతామా పేరు? అత్తమ్మలాగానే పుట్టింది, అత్తమ్మలాగా పెడతామా పేరు?
ఏ ఉండండి, నేను ఉండగానే నా పేరు పెడతావా మనమరాలకు?
ఆహా, నువ్వు నీ లెక్కన పుట్టింది కదా.
ఇద్దరి పేరు శారదా శారదా అంటే అది ఓయ్ అంటది, నేను ఓయ్ అంట.
అవును, మనకు షాప్ ఉంది కదా, షాప్ పేరు శారద అంటే మనవరాలు వస్తుంది, నువ్వు నానమ్మ వస్తుంది.
అదే అదే పెదవులు, అదే పెదవులు, అదే ముక్కు ఉన్నది కదా. అదే పెదవులు అదే ముక్కు సేమ్ నీ లెక్కన పుట్టింది అంటే నీ పేరు పెట్టాలని అనుకుంటున్నాను.
నీ లెక్కనున్నది మోతుకు మోతు.
అంతేనా?
ఆ పేరు అద్దు కానీ నా లెక్కనే పుట్టింది కానీ నా పేరు అద్దు, నా పేరులోనే సాక్షరం మీద పెడదాం.
ఏం కోరుకుంటావు కోరుకో మరి, ఏం సిగ్గుపడలేదు.
ఇంకా చెప్పు.
ఇంకా ఇంకా చెప్పాలా? సుకన్య, సుగమ్య, సుకృత, సుకీర్తి, సుగంధి.
అవే చెప్తావు సుకృత సుగంధి సక్రత, అవే చెప్తావు సుకృత సుగంధి సక్రత.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అగో
మంచి ఎస్ మీద సా మీద చెప్పు.
సామి దొరుకుతలేవు బావా.
చూడు
మన పంతులు చాలా
ఎంత మంచిగా ఉన్నాయి.
ఏ ఇయ్యో
సాక్షరం మీదనే కదా.
సజన, సత్య, సత్యశ్రీ, సత్యవతి, సత్యప్రియ, సత్యభామ.
అడుగు.
సత్యభామ అమ్మ, సత్యభామ మంచిగా ఉంటుందా?
సత్యభామ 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 సంగతి ఏంటమ్మా, సత్యభామ సత్యభామ సంగతి ఏంటమ్మా
సత్యభామ సత్యభామ సంగతంటం.
అన్న పాట మీద వస్తుంది ఇక నీ బిడ్డకు పేరు.
సత్యభామ మంచిగా ఉంటుందమ్మా.
సత్యభామ అని పిలుస్తారు వాళ్ళన్న. అట్లద్దు.
సమయ.
సదన్ పేరు మీదనే లెంకుకున్నాను.
సమీర కూడా ఉంది అత్తమ్మ, నా పేరు పెట్టుర్రి లేకపోతే.
నీ పేరు నీ పేరు మాకద్దు, నీ పేరు నీ పేరు మాకద్దు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సమీరద్దు.
ఆ పేరుకి ఏమైంది, గంత మంచిగా ఉంది సమీరా అని.
ఏ ఆపే ఆపే ఇక నువ్వు ఆపు ఆపు ఇక.
అరే మరి మరి
నాకు ఒక్కటి శివయ్య ఆలోచన ఇచ్చిండు. నా మనసులో పెట్టుకుంటా, ఆ పేరు మాత్రం మీకు చెప్పా. ఎందుకంటే పురుడు నాడే పేరు పెట్టిన రోజే ఆ పేరు మీ అందరికి పరిచయం చేస్తాం. మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు కూడా మనకు పేరు చెప్తారు కదా, నా పేరుకు వాళ్ళ పేరుకు సూట్ అయితే అప్పుడు
వాళ్ళు ఎవరైతే చెప్తారో సూట్ అయితే ఆ పేరు సూట్ అయితే ఆ పేరు పెట్టేస్తాం.
ఆ పేరు పెడతా. ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా చెప్ప నేను పేరు. నా శివయ్యని అడుగుతా 3 పేర్లు నా మైండ్లో, పేర్లు నా మైండ్లో.
ఆగమ్మా ఎందుకు ఎడత పడతావమ్మా, ఆగమ్మా ఎందుకు ఎడత పడతావమ్మా.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నాన్న చెప్తారు ఒక 2-3 పేర్లు చెప్పు నాన్న.
నేను చెప్పేది
సా మీద, సా మీద చెప్పు నాన్న, మంచిగా చెప్తాడు అట్లా.
సామింద చెప్పాను. సా సందమామ, సందమామ ఎన్నెల.
చందమామ కాదు నాన్న, మంచిగా ఉంటుంది చందమామ. ఇంకా చెప్పు.
ఎన్నెల
సా మీద సా, చందమామ, సౌందర్య, అవి చెప్పావు అట్లా చెప్పు.
సామిందనా? సౌందర్య సామిద సామింద.
సక్కు బాయ్.
అబ్బో అమ్మ సావిత్రిబాయి ఎట్లా చెప్పాలి
అత్తమ్మ అత్తమ్మ సౌజన్య పెడదామా, మంచిగా ఉంది.
సౌజన్య సూపర్ ఉంది పేరు కానీ
అమ్మా? సావిత్రిబాయి పెద్ద మన రచయిత ఆమె.
అవునవును.
సరే సౌజన్య మంచిగా ఉంది. ఆ శాస్త్రం మీదనే ఇప్పుడు నీ పేరుతో పాటు 4 పేర్లు, 4 పేర్లు నన్ను శివయ్యని అడుగుతా నేను. ఏ పేరు అయితే చెప్తాడో ఆ పేరును నా మనసులో పెట్టుకుంటూ మీకు మాత్రం చెప్పా, సరేనా?
ఇప్పుడు
అబ్బా అత్తమ్మ, మాకు చెప్పంది ఎట్లా అత్తమ్మ, మాకు కూడా చెప్పు కదా ఇప్పుడే.
అట్లా చెప్తే యూట్యూబ్ వాళ్ళు కోపంకు రారా? మళ్ళీ వాళ్ళు చెప్పొద్దా పేరు? ఒకవేళ నా పేరే చెప్తారు కావచ్చు వాళ్ళు, అందుకనే.
అవును, ఇప్పుడు ఒకవేళ మనం చెప్పినామనుకో మన యూట్యూబ్ వాళ్ళు ఏమనుకుంటారు, ఆల్రెడీ చెప్పేసిర్రు కదా అని అంటారు, వాళ్ళు లెంకుని మానేస్తారు.
ఆ,
కాబట్టి వాళ్ళు లెంకని మనం లెంకుదాం. ఒకవేళ వాళ్ళ మంచి నేమ్ వచ్చిందనుకో, మా అమ్మ చెప్పిన నేమ్ అలా సెట్ అయింది అనుకో, యూట్యూబ్లోకి వెళ్ళి తీసుకుందాం,
వాళ్ళకు మనకు మ్యాచ్ అయింది అనుకో, కరెక్ట్ పెట్టేద్దాం.
మ్యాచింగ్ అయిన పేరు పెట్టేద్దాం. చూద్దాం, మా అమ్మ మనసులో ఉన్నది మనకు తెలియదు, వాళ్ళకి తెలియదు. ఆ యూట్యూబ్లో కామెంట్ వచ్చింది అనుకో, ఆగమ్మ ఇప్పుడు నీ మనసులో ఉన్నది కామెంట్ వచ్చింది అనుకో, అక్కడ ఆ పేరు పెట్టేద్దాం.
ఇప్పుడు
ఓకేనా అమ్మ? ఇక నీ మనసులో ఉన్నదైతే మన యూట్యూబ్లో ఎవరు చెప్తారో చూద్దాం. ఇక నువ్వు శివైనైతే అడుగుపో, సరేనా? అడిగిన తర్వాత ఇక మాకైతే చెప్పవా?
ఇప్పుడు చెప్పా ఇక నామకరణం రోజే, అదే రోజు.
పురుడు రోజే చెప్తా అంటుంది అత్తమ్మ.
సరే నీ మనసులో
అత్తమ్మ ఊరికే పేర్ల గురించి ఆలోచిస్తావా? పురుడు దగ్గరకు వస్తుంది మాకు చీరలు గిట్ల ఏం అద్దా అత్తమ్మ. పురుడు దగ్గరకు వస్తుంది మాకు చీరలు గిట్ల ఏం అద్దా అత్తమ్మ.
పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగే రా.
బట్టలు కొనుక్కొచ్చుకుంటారా?
20,000 రూపాయలు ఇయ్యు, మేమందరం సేమ్ కలర్ డ్రెస్సులు కొనుక్కొచ్చుకుంటాం.
సిద్ధుకు, నీకు, సదన్కు, పాపకా?
పాపకి.
అంటే మా అమ్మకు, మా నాన్నకి, వీళ్ళందరికీ, అక్కకు, అన్న, అయ్యాక.
అయ్యో అంటే వాళ్ళ కూడా తీసుకొద్దాం అట్లనే, కానీ సేమ్ డ్రెస్సెస్ అంటున్నా బావా, కలర్.
సరే, మీరు అయితే కొనుక్కొచ్చుకోండి, మీరు అన్నట్టే డబ్బులు ఇస్తా. తర్వాత మామయ్య మేము తీసుకొచ్చుకుంటాం, కానీ మీరు తెచ్చుకోండి. సరే అండి.
సరే అత్తమ్మ.
మరి మీరు పురుడు చేద్దామంటారు కదా, పెద్ద చేద్దాం అనుకుంటున్నావా, చిన్న చేద్దాం అనుకుంటుర్రా మీరు?
ఇప్పుడు నా పెద్ద మనవనికి ఎట్లా చేసినో మనవరాలు సుధా అంత పెద్దగా చేస్తా, ఘనంగా చేస్తా, ఘనంగా చేస్తా. అందరు ఆశీర్వాదాలు ఉండాలి.
బాబు కాబట్టి చేసినావు, పాప కదా చిన్న చేసుకుంటేని.
నా ఇంకా నా మనవరాలు శుక్రవారం నాడు మంచి రోజు పుట్టింది. ఆ లక్ష్మి చాలు నాకు, ఘనంగా చేస్తా మంచిగా.
మహారాణిల మహాలక్ష్మిల ఆ పువ్వు.
ఇంకా లక్ష్మి ఇవ్వాలి నాకు,
అట్లా.
చేస్తా మంచిగా.
మనవనికన్నా మనవరాలు అంటేనే బాగా ఇష్టమా నీకు?
ఓ బాగా ఇష్టం, ఓ బాగా ఇష్టం.
నా తల్లివి నువ్వో.
ఎందుకట్లా?
ఆడపిల్ల మనకు ఇంటికి, ఆడపిల్ల అంటే మనకు ఎప్పుడు లక్ష్మే, మన ఇంట్లో ఉంటే ఎప్పుడు మనకు లక్ష్మే ఉంటుంది.
మహాలక్ష్మి అమ్మ.
ఆడపిల్ల అంటే లక్ష్మీ తల్లితో సమానంగా అనిపిస్తుంది అన్నట్టు కదా. మరి ఎన్ని మేకలు కొత్త అనుకుంటున్నావు?
ఇక మన మనవరాలకు ఏదో మొక్కున్నాం కదా, 2 మేకలు కోస్తున్నాం, ఒక చికెన్ అది తెద్దాం.
2 మేకలు కొత్తవా?
2 మేకలు కోస్తున్నాం.
ఎందుకు, ఒక మేక యాలదా?
ఏ తప్పదు, 2 మేకలు కోస్తున్నాం, 2 మేకలు.
అంటే జోడ మేకలు కోసుడు నీకు ఏమైనా సాంప్రదాయం అది?
అవు
ఒక్క మేక కోయి 50 కిలో చికెన్ తీసుకురా.
లేదు, 2 మేకలు కోస్తా, చికెన్ తీసుకొస్తా.
సమీరా, పాప బాగా పెడుతుంది, ఎత్తుకొచ్చుకోపో.
సరే.
సిద్ధు చూసినావా నాన్న?
సరే అంటే
2 మేకలు కోస్తాడంటే 50 కిలో చికెన్ తెస్తాడంట.
ఇక మరి ఇక పెట్టిన కాడికి పెద్దనే పెట్టాలమ్మా. ఒక్క మేక కూడా సరిపోతుందమ్మా, అవునా కాదా? రెండు మేకలు అంటే మనం మంచిగా రెండు మూడు ముక్కలు ఎత్తాం. ఇక వేసిన వాళ్ళకి మంచిగా తినాలి, కడుపు నిండా తినాలమ్మా. అట్లా.
1000 కోట్ల మొక్కడు దేవుళ్ళ ఆశీర్వాదాలు నా మనవరాలు ఎందు ఉండాలి. ఆ చెప్పిన యూట్యూబ్ వాళ్ళకు పేరు మ్యాచ్ కావాలి. మా ఆవిడ చెప్పింది, మీరు చెప్పింది మ్యాచ్ అయింది, మ్యాచ్ కావాలి. ఆ దేవుల ఆశీర్వాదాలు నీకుంటాయి, నా మనవరాలకు ఉంటుంది.
మా నాన్న మాకన్నా మంచి మంచి డైలాగులు కొడుతుండు, మాకు అలవాటు అవుతలేవు ఇంకా.
ఇప్పుడు చిట్టు పోతూ శివయ్య దగ్గర వేసి పేర్లు తెలుసుకుంటా, సరేనా? నేను ఎట్లా ఎత్తానో నా శివయ్య ఎట్లా చెప్తాడో మీరే చూడండి. సిద్ధు సమీరల బిడ్డ పేరు ఏం పేరు పెట్టాలి? 4 పేర్లు చెప్తా శివయ్య, నీకు నచ్చిన పేరు నాకు చెప్పు, సరేనా?
సామి
ఓం నమ శివాయ. సరే పాటు
వెళ్ళైతే
హర హర మహాదేవ శంభో శంకర.
ఇటు చూసేయమ్మా, పక్క మీద ఉండు దేవుళ్ళు.
పేరు మాత్రం నా మనసులో అనుకుంటా, మీకు ఎవరికి చెప్పా. శివయ్యకి నేను చెప్పుకున్నా. తండ్రి, నీకు నీ పేరుని చెప్పినా కదా, నీకు నచ్చిన పేరు ఇలా ఖచ్చితంగా చెప్పు తండ్రి. ఓం నమ శివాయ. ఈ పేరు వద్దంట, ఇంకా పేరు అడుగుదాము.
అమ్మా, మన యూట్యూబ్లో కనిపిస్తుంది ఇటు పక్క కొంచెం ఇట్లా చూసుకుంటే అయ్యో గిటే.
ఓం నమ శివాయ. ఇంతకుముందు ఒక పేరు అడిగిన శివయ్య, ఆ పేరు వద్దన్నాడు. మళ్ళీ ఇంకో పేరు అడిగిన, ఆ పేరు మరి చెప్తాడో చెప్పడో చూద్దాం.
శివయ్య దగ్గర అయ్యి.
ఓం నమ శివాయ. ఈ పేరు కూడా వద్దంట.
రెండు పేర్లు వద్దా?
అయితే కారణం ఏంటంటే నాకు నచ్చిన పేరు అయితే సిత్తు వాడాలి, నచ్చని పేరు అయితే బొత్తు వాడాలని అడుగుతున్నా శివయ్యని. ఆ పేర్లు చెప్పి అయితే శివయ్యకి నచ్చపోతే బొత్తు పడుతుంది, నచ్చితే సిత్తు పడుతుంది. అప్పుడు మన క్లారిటీ వచ్చినట్టు అర్థం.
ఇప్పుడు ఇప్పుడు రెండు బొత్తు పడ్డాయా?
అవు.
సరే.
ఇంకొక పేరు అడుగుతా.
అన్నీ మొత్తం ఎన్ని పేర్లు అమ్మా?
మొత్తం 4 పేర్లు, 4 పేర్లు అడుగుతున్నా అన్నట్టు. ఇప్పుడు రెండైనా ఇంకొకటి అడుగుతా.
సరే.
ఓం నమ శివాయ. చూడు ఎట్లా తిరుగుతుందో బిల్లయ్యుడు. చూసినావా? ఇప్పుడు కూడా బొత్తే పడ్డది. 3 పేర్లు అడిగినా 3 పేర్లకు బొత్తే పడ్డది చూడండి. ఇంకొక పేరు ఉంది. నా శివయ్యకి ఈ పేరు నచ్చుతా నేను అనుకుంటున్నా. ఇంకొక పేరు
అమ్మా, ఒకవేళ 4 పేర్లకు మళ్ళీ ఆ పేరు కూడా బొత్తు పడితే ఇంకే పేర్లు ఎక్కుతావు?
ఇంకా లెంకుకుందాం.
సరే.
ఈ పేరు మా శివయ్యకు నచ్చిన పేరు అని నేను కరెక్ట్ నా మైండ్ చెప్పుతుంది.
మంచి మొక్కమ్మ శివయ్యని.
ఎందుకంటే శివయ్య నా మీద ఉన్నాడు కాబట్టి నాకు ఏ పేరు, నాకు ఏదైనా కానీ కరెక్ట్ చెప్తాడు. నా మనసు కనిపించిందంటే శివయ్య చెప్తాడు అన్నట్టు.
ఇక మా పేర్లని శివయ్యని ఇచ్చిండు కదా.
ఓం నమ శివాయ తండ్రి. ఇది నాలుగో పేరు తండ్రి శివయ్య. ఖచ్చితంగా ఈ పేరు నువ్వు మెచ్చితే చిత్తు వాడాలి, మెచ్చపోతే బొత్తు వాడాలి పంచను.
సాధన కూడా మొక్కుతుండు.
ఓం నమ శివాయ.
ఏం పడ్డది అమ్మ? చిత్తు పడ్డది.
చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే.
శివయ్య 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 ఓం నమ శివాయలే.
అమ్మ నిజంగా చిత్తు పడ్డది అమ్మ.
అమ్మా, మూడు సార్లు బొత్తు ఇప్పుడు చిత్తా.
3 సార్లు బొత్తు పడ్డది. లాస్ట్ పేరు నాలుగో పేరు చిత్తు పడ్డది చూడు. నా శివయ్యకి నచ్చినట్టు అర్థం.
అమ్మ పేరు చెప్పుగా అమ్మ.
పేరు ఇప్పుడు చెప్ప నేను.
చెప్పమ్మా. అమ్మ పేరు చెప్పమ్మా ప్లీజ్
పేరు నేను
అత్తమ్మ
అమ్మా.
పేరు చెప్పా.
అత్తమ్మ అబ్బా ఏం పేరు చెప్పు అత్తమ్మ నాకు కూడా.
నా శివయ్యకి ఏంటిదో నీకు చెప్పేది?
అబ్బా అత్తమ్మ చెప్పు, నాకు ఎంతైనా పాప కదా.
ఎవ్వరికి చెప్పాను, ఇంత ముందుకు చెప్పిన యూట్యూబ్ వాళ్ళందరికీ చెప్పిన, వాళ్ళు ఒప్పుకున్నారు. నువ్వేందే?
అబ్బా ప్లీజ్ అత్తమ్మ దండం పెడతా అత్తమ్మ, ఎంతైనా నా పాప కదా, పేరు నాకు నచ్చుతుందో నచ్చదు.
నీకు నచ్చదేందే? నీకు నచ్చదు నచ్చపోని
ఆ, మా అమ్మ కన్నా ఎక్క నువ్వు ఆయ్, మా అమ్మ కన్నా ఎక్క నువ్వు ఆయ్.
ఆగో.
నీకు నచ్చేది ఏం లేదు. నా శివయ్యకు నచ్చాలి, నా శివయ్య మెచ్చాలి, నాకు నచ్చాలి.
సరే తి సమీరా, ఈ ఒక 4 రోజులు ఓపిక పట్టమ్మా. సరే తి అమ్మ, సరే తి ఇక
అబ్బా ప్లీజ్ అత్తమ్మ మంచి అత్తమ్మ కదా. అబ్బా ప్లీజ్ అత్తమ్మ మంచి అత్తమ్మ కదా.
నేను చెప్పాలని నన్ను బుదిరికిస్తున్నావు కానీ నువ్వు ఎంత బుదిరికిచ్చినా నేను చెప్పనే, నువ్వు ఎంత బుదిరికిచ్చినా నేను చెప్పనే.
అబ్బా
నాడే నీ కూతురు పేరు అందరికి యూట్యూబ్ వాళ్ళతో సహా నీ అన్ని వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తా.
సర్ప్రైజ్ ఇస్తుంది మనందరికి.
ఇప్పుడు మాత్రం చెప్ప, వెయిట్ చేయవలసిందే.
దాకా వెయిట్ చేయాలనా?
ఎందుకంటే నేను శివయ్యని తెలుసుకుంది ఎందుకు, మీ అందరికి చెప్పేదాన్ని కదా.
కరెక్టే మా నిజంగానే.
చెప్ప.
అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో కూడా మా అమ్మకు మ్యాచింగ్ పేరు చెప్పాలి కదా.
నా శివయ్య నాకు అన్నీ చెప్తున్నా దూర. నా శివయ్య చెప్పిన పేరే మీ అందరికి తర్వాత గురునాడు చెప్తా, సరేనా?
సరే తి.
సరే అత్తమ్మ.
అందరికి చెప్పేసండి.
సరే ఈ వీడియో అయితే మొత్తానికైతే అయిపోయింది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.